హాయ్ అండి, ఈ వీడియోలో రాజ్మా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక కప్పు రాజ్మాని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను కోకోనట్ ఆయిల్ వాడతానండి, అందుకే కోకోనట్ ఆయిల్ వేసాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి రెండు. తర్వాత ఒక ఆనియన్ని మిక్సీలో మెత్తగా చేసుకోవాలి, చేసుకొని వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి, ఒక స్పూను ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక పండు టమాటాను మిక్సీలో మెత్తగా చేసుకొని వేసుకోవాలి. ఇలా చేస్తే గ్రేవీ బాగా వస్తుందండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్న రాజ్మాని వేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు అట్లా వేయించుకోవాలండి.
తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. రాజ్మాలో మిగిలిన వాటర్ కూడా వేసుకోవచ్చండి. రాజ్మాలో ఉడకబెట్టుకుంటారు కదా, ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు. One and half spoon salt వేసుకోవాలండి. తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని పెట్టుకోవాలి. చూసారా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది.